నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
సూర్యస్మి అమ్మ.
ఎన్నిసార్లు చెప్పాలి సార్ సేమ్ డైలాగ్? నేను ఎన్నిసార్లు కొట్టాలి సార్? మీరు నాకు చెప్పేసేయండి, ఇంకదే ఆడియో వేస్తూ ఉంటాను నేను. ఎక్కడికి వెళ్ళిపోయారు సార్?
అనఘాష్టమి వ్రతం గణపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం, చాలా పెద్ద కార్యక్రమం.
ఎలా జరిగింది సార్?
నభూతో న భవిష్యత్. హిందూ ధర్మం ఒక మూలాల విమానం. అంటే ఇంచుమించు ఒక 50,000 మంది వచ్చి ఉంటారు
బాబా.
నిజంగా. అంటే ఇలాంటి వాళ్ళు గురూజీలు స్వామీజీలు ఉండడం వల్ల మన భారతదేశం సుభిక్షంగా శోభాయమానంగా వెలుగొందుతుంది.
ఇంకా ధర్మం నడుస్తోంది అంటే
ధర్మాన్ని పట్టి నడిపిస్తున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల ద్వారా, సామవేద షణ్ముఖ శర్మ గారి ప్రవచనాల ద్వారా చాలామంది, అంటే మనకి కొన్ని తెలుస్తున్నాయి, మిగతా తెలియట్లేదు, జరుగుతూనే ఉన్నాయి. ఎంత అద్భుతం అంటే అమ్మ, భగవద్గీత ఎన్ని శ్లోకాలు? 700, 18 అధ్యాయాలు, గుక్క తిప్పుకోకుండా చూడకుండా 1000 మంది సహస్ర గళం భగవద్గీత పారాయణం.
700 సారీ.
ఎంతకన్నా అద్భుతం ఉంటుందమ్మా.
ఎంత సమయం పట్టింది సార్?
2.5 గంటలు 3 గంటలు పట్టిందమ్మా.
3 గంటల్లో పాప 700 శ్లోకాలు
700 శ్లోకాలు ఎక్కడ గ్యాప్ లేకుండా చూడకుండా. చూసి ఎంతమంది అన్నా ఏమైనా చేస్తాం అంటే వాళ్ళ ఎంత సాధన, నమ్మకం, భక్తి, విశ్వాసం.
కంఠస్థ.
నిజంగా ఆయనకి చేతులెత్తి దండం పెట్టినా పాదాభి నమస్కారం చేసినా కూడా సరిపోదు. ఆయన ఇక్కడే కాదు, మన ఈ ఖ్యాతిని ఖండాంతరాల్లో అమెరికాలో చేస్తూనే ఉన్నారు, ఇంకా జరుగుతూనే ఉంది.
అద్భుతం సార్.
అలా
కళ్ళారా చూసే భాగ్యం మీకు దక్కింది, మాకు ఆ భాగ్యం లేకుండా పోయింది.
అంటే చాలా మేము ముందెళ్ళిపోవడం వల్ల మిమ్మల్ని తీసుకెళ్ళలేకపోయాం. అక్కడ చాలామంది అడిగారు నన్ను, మన సౌర కుటుంబ సభ్యులు ఇంచుమించు ఒక 30% మన సౌర కుటుంబాలు రావటం, నన్ను కలవటం కూడా జరిగింది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అడిగారు, పద్మిని పద్మిని,
అమ్మా
అందరి హృదయాల్లో ఉన్నావు తల్లి నువ్వు.
అయ్యయ్యో, thank you sir. అంటే స్వామిని కళ్ళారా చూడలేకపోయానన్న బాధ అయితే ఉంది.
లేదు, మనకి ఫర్దర్గా చేసే కార్యక్రమాల్లో ఆయనతో పాటు మనం ఉంటాం.
అంటే అంటే మనం అనుకుంటే సరిపోదు కదా, స్వామి అనుకోవాలి. నాకు అదే అనిపించిన తర్వాత నేనేదో అనుకుంటే నేను వచ్చేస్తున్నాను కాదు, ఆయన రానివ్వాలి కదా, ఆయన ఆజ్ఞ ఉండాలి కదా, ఆయన అనుజ్ఞ ఎందుకు ఆగింది?
ఏదో కారణం ఉండుంటుంది, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, మీరు బాధపడొద్దు. డెఫినెట్గా మన తరపున మీ తరపున నేనున్నాను అక్కడ స్టేజ్ మీద.
Right sir, okay. యా యా, అందుకే మిమ్మల్ని చూస్తే ఇంకా ఆ కళ్ళు చూసాయి కదా.
మీకు నమస్కారం చేస్తే ఆయనకు చేసినట్టు.
సూర్యార్పణ వస్తుంది.
Right sir. So మరి టాపిక్ Mani Padmehum గురించి ఒక్కసారి మీతో మాట్లాడాలి సార్.
<laughs> ఒకసారి
ఒక్కసారి ఏమిటి, అదే ఎన్ని వేల సార్లు మాట్లాడినా తనివి తీరదు అని అంటూ ఉంటారు కదా, అంత మహిమాన్వితమైన మంత్రం Mani Padmehum. అది చూసి చేస్తున్నటువంటి మెరాకిల్స్ నేను ఎన్నిసార్లు చెప్పినా ఇంకా తక్కువే అనిపిస్తోంది. ఎన్ని వేల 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 కాల్స్, ఇంకా తెలియనివి ఎన్నో మనకి మన దాకా రావట్లేదు, అంటే మీ దాకా రావట్లేదు. బట్ then అది చేయాల్సిన మహిమ అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. చట్టం దాని పని అది చేసుకుపోతున్నట్టు. రైట్ సార్, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, వారి గురించి మీ మాటలోనే ఫస్ట్, దాని తర్వాత వారితో మాట్లాడు.
హిందూ ధర్మం ఖండాంతర ఖ్యాతి అన్నాను కదా, మనం గణపతి సచ్చిదానంద స్వామీజీ హనుమాన్ చాలీసా కానీ లేకపోతే భగవద్గీత పారాయణం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కదా. అలాగే మన మణిపద్మేహ మంత్రం అంటే మనం అంటే మన ద్వారా బయటకు వచ్చినటువంటి మంత్రం, అది పుస్తకాల్లో నిక్షిప్తం అయి ఉండి సమయం ఆసన్నం అయింది కాబట్టి బయటకు వచ్చి మన ద్వారా బయటకి వ్యాప్తి చెంది విజృంభిస్తూ తన మహిమల్ని నిరూపిస్తూ, అంటే ఏ పదము కూడా అంటే మనకు తెలుగులో ఉన్నటువంటి అక్షరాలు పొందిక మంత్రం కాని పదం ఏదీ లేదమ్మా. అలాగే మనకి మొక్కల్లో ఔషధం కాని మొక్క ఏదీ లేదు సృష్టిలో, అలాగే మంత్రం కాని మాట అంటూ ఏదీ లేదు, పదం ఏదీ లేదు.
పదం అంటూ ఏదీ లేదు, బండిరాతో సహా.
ప్రతిదీ ఆ కలయిక పొందిక, అందులో ఓం మణి పద్మాయ నమః, ఓం Mani Padmehum, ఆ పొందిక కలయిక ఎన్నో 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 ఎన్నో. నేను షాక్ అయ్యాను.
మీరు షాక్ అయ్యారా?
సౌత్ ఆఫ్రికా కంట్రీ నుంచి మడగాస్కర్ స్టేట్లో క్యాబినెట్ మినిస్టర్స్
క్యాబినెట్
ఆవిడ ఫోన్ చేశారు నాకు, మన మణిపద్మేహం చేస్తున్నటువంటి మిరాకిల్స్ గురించి.
మన ఇండియనా?
Indian doctor Roopa ఆవిడ అంటే ఆవిడ ఆ ఆనందాన్ని ఆ ఎక్స్పీరియన్స్ను ఆవిడ ఉంచేసుకుంటే పెద్దగా ఏం ఉండదు.
okay okay,
ఆవిడ ఫోన్ చేసి ఆ ఎమోషన్స్ని, అంటే మనకు రెగ్యులర్గా నాకు చాలా కాల్స్ వచ్చేస్తూ ఉంటాయి కదా, రోజుకి వచ్చే వేల కాల్స్లో మనం ఐడెంటిఫై చేయలేము. నేను సడన్గా అనుకోకుండా లిఫ్ట్ కొన్ని కొన్ని కాల్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఆవిడ నేను సో అండ్ సో అని చెప్పడంతో నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంటే వాళ్ళ బ్యాచ్లో ఇంచుమించు ఒక 20-25 మంది రెడీగా ఉన్నారు వాళ్ళ జీవితాల్లో మణిపద్మేహం చేసినటువంటి మిరాకిల్స్ పంచుకుంటారు.
అవన్నీ మనతో పంచుకుంటారా మరి?
తప్పకుండా
అబ్బాబాబా. ముందుగా అయితే డాక్టర్ రూప గారితో మాట్లాడదాం.
తప్పకుండానమ్మా.
తప్పకుండా సార్.
హలో,
డాక్టర్ రూప గారు నమస్తే అండి.
నమస్కారం అండి. పద్మిని గారా?
అవునండి, పద్మినినే మాట్లాడుతున్నాను.
బాగున్నారండి?
నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
మీ బాగున్నా అండి. మీ వాయిస్ మీలాగే చాలా అందంగా ఉంటుంది.
ఈ మధ్య పోయిందండి నా వాయిస్.
ఏంటండి?
ఈ మధ్య నా వాయిస్ పోయింది, ఇప్పుడిప్పుడే వస్తుంది మళ్ళీ.
అవునా?
Anyways, thank you so much, means a lot.
కానీ చాలా
Thank you. Roopa గారు, మీ గురించి ఇప్పుడే Vikram Aditya గారు చెప్పడం జరిగింది.
చెప్పండి చెప్పండి. ఓకే.
ఆయన ఎలా అయితే షాక్ అయ్యారో నేను కూడా అలాగే షాక్ అయ్యాను.
ఓకే.
అలాగే మీ మాటల్లో కూడా Mani Padmehum చేసినటువంటి మెరాకిల్ని వినాలి అనుకుంటున్నాను,
ఓకే అండి.
వినిపిస్తారా?
Mani Padmehum గురించి చెప్పాలంటే నేను ఎక్స్ట్రీమ్లీ చెప్తున్నాను కదా, ఎక్సైటెడ్ అనుకోరాదండి ఒక రకంగా. దాని తర్వాత చాలా వరకు నేను కొన్ని అనుకోని పనులు అయ్యాయండి. అసలు అది ఎన్నడూ అవ్వదేమో అన్న స్టేజ్ లో ఉన్నది. నా example health, first of all health, I'm heart patient. అంత ముందుకు ఎప్పుడు మెడిసిన్, ఇంకా మీకు తెలుసు కదా హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు మెడిసిన్ వేయకుండా ఎలా ఉంటుందో.
Okay okay.
You can't believe 4 months నుంచి ఒక్క టాబ్లెట్ లేకుండా నేను ఈ రోజు వరకు స్ట్రాంగ్ గా ఉన్నాను.
బాబా బాబా, my God.
4 months ఈ ఓం Mani Padhmehum చదవడం వల్ల. అది ఇంకా ఒకటి సెకండ్ వచ్చేసి ఒక దగ్గర నుంచి మనీ రావాల్సింది, అది అన్ఎక్స్పెక్టెడ్, అది రాదు అనుకున్నాను, వదిలేసుకున్నాను. కానీ అనుకోకుండా మనీ అనేది రావడం జరిగింది.
అయ్యో బాబోయ్.
అది ఇంకొకరు మా ఫ్రెండ్ కి నేను ఇలాగే అడ్వైజ్ ఇచ్చాను ఇండియాలో. చెప్పినప్పుడు తనకి చెప్పాను, వాళ్ళు sugar patients, wife and husband. అయితే వాళ్ళకి చెప్పాను, మీరు ఇలా చాంటింగ్ చేయండి బాగుంటుంది, నేను నాదే ఎగ్జాంపుల్, వేరే ఎవరు అక్కర్లేదు, నా మీదనే చెప్తా నేను అంటే వాళ్ళు బిలీవ్ చేసి చేశారు. వాళ్ళు కూడా షుగర్ పేషెంట్స్ అండి, వాళ్ళు మెడిసిన్ లేకుండా ఉంటున్నారండి.
అయ్యో బాబోయ్.
ప్లస్ వాక్ చేసి చేస్తున్నారు. చూడండి ఎలా ఉంటుంది అనేది.
Amazing amazing amazing.
ఇప్పుడు హెల్త్ మీద చాలా ఇంపాక్ట్. ఎంత నా ఫ్యామిలీ మొత్తం నా హెల్త్ అంటే, ఎందుకంటే I'm always travel, world travel అన్నట్టు. ఎప్పుడు ప్రోటోకాల్ ఎప్పుడు వెళ్తుంటాను కాబట్టి హెల్త్ అనేది ఎప్పుడు ఏ కంట్రీ ఎలా ఉంటుంది మనకు తెలియదు. సో దాని ప్రభావం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇది చదవడం వల్ల చెప్తున్నాను కదా, you can't believe. Morning బ్రహ్మ ముహూర్తాలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను నేను చదవటానికి.
బ్రహ్మముహూర్తంలో చేస్తారు. సరే, మీరు ఎలా చేశారు, మీరు ఎలా ప్రాక్టీస్ చేశారు అనే దాని గురించి మాట్లాడదాము.
3.
అంతకన్నా ముందు అసలు మీకు నమ్మకం ఎలా కలిగిందండి? ఆయన వీడియోస్ చూడగానే నమ్మకం కలిగిందా, లేకపోతే ఎవరైనా చెప్పారా?
నాకు ఎవ్వరేం చెప్పలేదు. అంటే ఒకసారి అసలు నాకు యాక్చువల్ గా మడగాస్కర్ లో యూట్యూబ్ అనేది వెరీ రేర్ అండి. అసలు అంటే మాకు ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి ఆటోమేటిక్ గా మీకు వస్తూ వస్తూనే మీ మధ్యలో this YouTube cannot allowed in this country అనేసి ఇమీడియట్ గా మెసేజ్ కూడా వచ్చేస్తుంది. అయితే ఇలా కాదని చెప్పేసి నేను ప్రీమియం లో తీసుకొని చేయడం జరిగింది. అయితే అందులో ఒకసారి చూస్తున్నప్పుడు నాకు టైం దొరికినప్పుడు ఒకసారి Mani Padmehum ఇట్లా వీడియో చూశాను. అది చూడగానే ఏదో మీరు తను ఇంటర్వ్యూ చేస్తుంది సడన్ గా చూడగానే ఏంటో ఒకసారి ఇంట్రెస్ట్ చూద్దాం. కొంచెం తెలుగు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. మనం ఉదయం లేస్తే మొత్తం ఇంగ్లీష్ దీంట్లోనే ఉంటాం కదా.
అవును.
మడగాస్కర్ లో మాకు మొత్తం ఫ్రెంచ్, ఇంగ్లీష్ వర్డ్ అనేది ఎక్కడా ఉండదు. సో తెలుగు అనేసరికి కొంచెం అదొక రకమైన మన సాంస్క్రిట్ వాళ్ళది కదండి, ఎంతైనా చాలా బాగుంది.
అవును. అవునండి. హ్మ్.
అయితే ఒకసారి నేను చూస్తుంటే సడన్ గా ఈ ఆటోమేటిక్ ఇది యూట్యూబ్ లో రావడం, ఒకసారి చూద్దాం ఏంటి అనేసి చూసి ఆ చాంటింగ్ వింటూనే అదొక రకమైన ఆ ట్రాన్స్ లోకి వెళ్ళిపోయాను కొద్దిసేపు.
హ్మ్.
నేను ఒక 45 minutes ఏదో ఉండింది ఇంటర్వ్యూ.
<chuckles> హ్మ్.
ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు ఆ బీజాక్షరాలు చెప్పారు, మణి పద్మాయనమ చెప్పారు, ఉమ్మని పద్మేయం చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది వింటుంటే అసలు ఆ రోజు you can't believe, ఆ రోజు నేను టైం తీసుకొని ఒక 4 to 5 times మళ్ళీ రిపీట్ లో చూసాను.
హ్మ్.
ఆ వ్యూస్లలో నా ఎక్కువ టైంలో నేనే ఉండొచ్చు.
హ్మ్.
చాలా స్వీట్.
<laughs>
మీరు తను అడుగుతున్నారు ఎలా అండి అనేసి.
ఆ!
ఆ తర్వాత కంటిన్యూగా మీది తంది నేను కంటిన్యూ పెట్టుకొని ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చూస్తా ఉంటాను నేను.
<giggles> బ్యూటిఫుల్ అండి.
దానివల్ల ఎందుకు చేయదు, ఎన్నో చాంటింగ్ చేస్తుంటాము.
హ్మ్.
ఎందుకంటే నేను దీంట్లో నాకు ఎక్కువగా మన భగవంతుడి మీద డివోటీ చాలా ఇష్టం అండి నాకు.
హ్మ్.
2004 కు ముందు నేను మొత్తం నాస్తికురాలు లాగానే ఉండేది.
ఓహ్!
2004 తర్వాత కొంచెం మిరాకిల్ ఏంటో తెలియదు, భగవంతుడు నన్ను ఇలా ఇటు తిప్పాడు అన్నట్టు.
హ్మ్. బ్యూటిఫుల్.
ఆ తర్వాత ఇలా అయింది.
బ్యూటిఫుల్.
అన్ని చదువుతున్నాం, ఇది ఎందుకు చదవద్దు, ఒకసారి ట్రై చేద్దాం. అది చేయగానే అసలు విత్ ఇన్ 1 డేలోనే 24 అవర్స్ లోనే నాకు చాలా చేంజెస్ వచ్చింది.
హ్మ్.
ఇంకా తర్వాత ఎందుకు why can't చెప్పండి మేడం.
అమేజింగ్ అండి. హ్మ్. అద్భుతం అండి. అయితే మీరు బ్రహ్మముహూర్తంలో చేసేవాళ్ళు అని అంటున్నారు కదా!
అవునండి, ఇప్పటికి చేస్తాను నేను.
సో ఎలా అండి? ఎలా ప్రాక్టీస్ చేశారు? ఇప్పటికి? <laughs>
బ్రహ్మముహూర్తంలో నేను లేసేది ఆ 3:15 కి నా డైలీ అండి. ఏ కంట్రీలో ఉన్నా ఆ కంట్రీ టైంలో 3:15, ఆ కంట్రీలో ఉంటే ఆ కంట్రీ 3:15 ఆటోమేటిక్ గా అసలు భగవంతుడు నాకు అలారం మోగించినట్టు లేస్తానండి.
ఆ! లే
నేను ఇంతవరకు లైఫ్ లో అలారం పెట్టిన రోజు లేదు.
బ్యూటిఫుల్. ఆ! ఆ!
ఆ 3:15 కి లేస్తాను. లేచి ఒక 15 minutes నా పర్సనల్ చేసిన తర్వాత ఆ కూర్చొని దానిలో యోగా, సారీ ఇది మెడిటేషన్ 1 hour 1 hour 30 minutes అట్లా చేసి అందులో మెడిటేషన్ లో చేసుకుంటూ ఇప్పుడు బికమ్ ప్రాక్టీస్ ఇందులోనే చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మనం అన్ని చేసింది మనకంటూ మన టైం ఎప్పుడు దొరకదండి కదా.
రైట్. ఎంతసేపు చేస్తారండి ప్రతిరోజు?
అయితే ఆ టైం ఎందుకంటే 3:15 నుంచి 6:30 వరకు ఎవ్వరు డిస్టర్బ్ చేయక్కర్లేదు అనేసి ఒక మా ఇంట్లో ఒక రూల్ అంతే.
హ్మ్. ఓకే. కానీ Mani Padmehum మంత్రానికి మన Mani Padmehum మంత్రానికి ఎంత సమయం కేటాయిస్తారు?
6:30 వరకు ఇది నా టైం. నా ఒక 1 అవర్ కి 5000 అవుతుందండి. ఎంత శ్రద్ధగా అండి, ఎవరైనా ఏదో చదవాలి అనేసి 10,000 చేయడము, 1,000 చేయడం అలా కాకుండా ప్రేమతో, శ్రద్ధతో, ప్రేమ ఇది నాది అని చేసుకుంటా వెళ్ళారనుకోండి, ఆటోమేటిక్ గా మీకు శక్తి అలాగే వస్తుంది.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
నాకు నేను చేసుకున్న చాంటింగ్ ప్రకారము 2 అవర్స్ లో 10,000 అవుతుందండి.
అద్భుతం అండి. హ్మ్. అబ్బబ్బబ్బబ్బా!
ఎందుకంటే నాకు 3:30 నుంచి నేను 6:30 అంటే చూడండి ఆల్మోస్ట్ 3 అవర్స్ నాకు ఉంటుంది.
హ్మ్. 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 3 అవర్స్ అవును.
ఒక 1 అవర్ మెడిటేషన్, 1.5 అవర్ లో నేను 10 కిలోమీటర్స్ నడుస్తాను.
హ్మ్.
నా వాకింగ్ మార్నింగే నడుస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ దాంట్లో నా ప్రిమైసెస్ లో ఉన్న దాంట్లో నేను చాంటింగ్ చేసుకుంటాను, అది ఎక్స్ట్రా చేసుకుంటాను.
అమేజింగ్. అమేజింగ్. నిజంగా మీ మాటలు వింటుంటే ఎంత ఆనందంగా ఉందంటే అయ్యో!
చెప్తున్నాను కదండి, మీతో మాట్లాడుతున్నా కూడా ఆటోమేటిక్ గా అండి, సారీ టు డిస్టర్బ్ you, మైండ్ లో రిమైండ్ అవుతానే ఉంటుంది. ఒకటి గురువు గారు చెప్పినట్టుగా నిజంగా అండి, అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యము తను ఇలా చెప్పడము నిజంగా చాలా రుణపడి ఉంటాం అనిపిస్తుంది నాకు
<laughs> Yeah! డెఫినెట్లీ. డెఫినెట్లీ. నిజంగా దాన్ని బయటకు తీసుకొచ్చారు.
నిజంగా అండి.
ఇంతమంది జీవితాల్లో ఆనందాలను నింపుతున్నారు. ఇంత చక్కగా మీ ఎక్స్‌పీరియన్స్‌ని నాతో షేర్ చేసుకున్నారు.
చాలా చాలా
Thank you so much. ఇప్పటికే హ్యాపీగా ఉండండి.
thanks అండి.
మీకు తెలుసు ఇది. ఇంకో 10 మందికి చెప్పడం మీకు తెలుసు. అయినా నేను మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా. <laughs> రైట్.
తప్పకుండా అండి. నేను ఇప్పుడు నాకు లింక్స్ లో ఉన్నది మొత్తం 114 కంట్రీస్ ఎప్పుడు నాకు లింకప్స్ లో ఉంటుంది.
Right.
At the same time 187 నా కాన్స్టిట్యూషన్ లో వస్తుంది.
రైట్.
సో ప్రతి ఒక్కరికి నాకు కొన్ని కోట్ల మంది ప్రజలు తెలుసు కాబట్టి అందరికీ నేను తెలిసిన దాన్ని ఓం మణి పద్మాయ కూడా ఇక్కడ ఓం నమో శ్రీ పద్మాయ నమ అని కూడా
శ్రీ యాడ్ చేసి
స్త్రీ కూడా యాడ్ చేసుకున్నారు.
చెప్పడం జరిగింది. ఇట్లా చేయండి, ఇంకొంచెం కొంచెం పాజిటివ్ వస్తుంది, ఇంకా బాగుంటుంది.
అదే లక్ష్మీదేవిని కూడా తీసుకొచ్చేసారు.
ఎస్, అలా చెప్పమని అంటే వాళ్ళు కూడా చాలా చాలా వరకు చెప్పిన వాళ్ళు ఉన్నారండి.
అద్భుతం. రైట్.
రిజల్ట్ చెప్తున్నాను కదా, మేము ఇన్ ఫ్యూచర్ లో ఒకవేళ తెలిస్తే కనుక వాళ్ళు కూడా మేబీ డైరెక్ట్ మీరు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు గురువు గారిని, కానీ ఎలా ఉంటుందో చూద్దాము.
రైట్. తప్పకుండా. తప్పకుండా. We would love to talk to them.
అదే
Thank you so much అండి. Once again.
thank you so much అండి. God bless you.
<laughs> And thank you. Thank you.
Seriously thank you
<laughs> Thank you.
సూర్యోస్మి
సూర్యోస్మి అండి.
Guruji,
<laughs>
అమ్మా, సూర్యోస్మి, thank
seriously
Thank you.
you.
thank you so much.
ఎంత అందంగా, ఎంత అద్భుతంగా మాట్లాడారు సార్. <laughs>
18 కంట్రీస్కి ఆవిడ సత్సంబంధాలు ఏదో ఈ శాంతి కాముకులు ఏదో అంటారు కదా, ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్కీగా ఏంటంటే ఆవిడ మన చదివి నాతో మాట్లాడిన తర్వాత ముంబై రావటం జరిగింది. ఇప్పుడు ముంబైలో ఉన్నారు ప్రోటోకాల్లో.
హ్మ్. హ్మ్. బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
ఆవిడ తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటాను, ఇది 10 మందికి తెలియాలని చెప్పడం నాకు నిజంగా సంతోషం అనిపించింది.
<laughs> అద్భుతం సార్. సో చూస్తున్నారు కదా, దేశ విదేశాల్లో కూడా ఇది అలా వెళ్ళిపోయింది. దీని
అంటే ఇప్పుడు కాదమ్మా, నాకు గురుగారు చెప్పినప్పుడు ఈ మంత్రం గురించి డిస్కస్ మాట్లాడినప్పుడు ఇది తెలిసినప్పుడే, అప్పటికే ఇది ఖండాంతరాలు అంటే ఇక్కడ లేదు, మన ఇండియాలో లేదు, టిబెట్లో
చైనాలో చైనాలో కూడా ఉందా సార్?
దీని ప్రాముఖ్యత అధికంగా ఉంది. అక్కడ నుంచి చాలా కంట్రీస్కి వెళ్ళిపోయింది. ఇది టిబేటియన్ మంత్రంగా వెళ్ళింది. ఇప్పుడు రియల్ ఇది హిందువులది, సూర్యుడిది, అంటే హిందూ ధర్మానికి సంబంధించింది, మతానికి కాదు, హిందూ ధర్మానికి సంబంధించింది.
ఆరిజిన్ ఇప్పుడు బయటకు వచ్చింది. <laughs> రైట్.
ఇది సూర్యుడిది.
రైట్.
బౌద్ధ మతం అంటే బౌద్ధుడిది అనగానే కొంతమంది వ్యతిరేకిస్తూ దీన్ని విడిచిపెట్టేశారు. ఇది బౌద్ధులది కాదు, ఇది హిందువుది, హిందూ ధర్మంలో ఉంది. అందులో సూర్యనారాయణమూర్తిది, మణిపూరకానికి సంబంధించింది. ఇప్పుడు వ్యాధులు ఎందుకు తగ్గుతున్నాయి? మనకు వ్యాధికి కారణం పొట్ట, మనం తినే ఆహారం, అది సరిగా పచనం అవ్వక, మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వక, ఆ జీర్ణశక్తిలోంచి ఎంజైమ్స్ రిలీజ్ అవ్వక అనారోగ్యాలు వస్తుంది.
అందుకనే మనకి చూడండి బాగా నమిలి నమిలి తినాలి.
అవును.
ఆ నమలడం అంటే నమలడం వల్ల ఏమవుతుంది, లోపల పొట్టలో జరగాల్సిన వర్క్ అంతా ఇక్కడ జరిగి మీ బ్రెయిన్లోంచి ఇన్ట్యూషన్ దాంట్లో ఆ పదార్థంలో కలిసి లోపల పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఎంజైమ్స్ కింద విడివడి అనారోగ్యాలను తగ్గిస్తుంది.
ఇక్కడ
ఇప్పుడు మనం మింగేస్తున్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇదేం చేస్తుందంటే ఆ ఇన్ట్యూషన్ నాలెడ్జ్ని ఇస్తుంది.
అవును.
ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, లోపలికి ఎంతసేపు నవలాలి.
రైట్.
మీరు చిన్నపిల్లల్ని ఎప్పుడన్నా గమనించారు? మీరు ఒక ముద్ద పెడితే బుగ్గలో ఉంటుంది వాళ్ళకి, తినరు వెంటనే, మింగరు.
చాలాసేపు.
మీరు ఇంకా కొడతారు, త్వరగా తిను త్వరగా తిను అని. కానీ వాళ్ళు చేసేది రైట్.
<laughs> రైట్.
అక్కడే అన్ని ఎంజైమ్స్ని మిక్స్ చేస్తున్నారు, మెడిటేషన్ ఆ మెడిసిన్ అందులో మిక్స్ చేస్తున్నారు. వాళ్ళు బుగ్గల్లో పెట్టుకుని అలా ఉంచుతారు, వాళ్ళు లాలాజలాన్ని మింగుతూ ఉంటారు. ఒకసారి ట్రై చేయండి. అంటే ఒక ముద్దని మనం 32 సార్లు నమలాలేదో లెక్క పెట్టారు.
నిజమే. ఉంది. ఉంది. అవును.
అంటే అంత.